Hi hello అండి, welcome back to our YouTube channel SS official. Friends, ఇక్కడైతే మేము ఇది సండే వ్లాగ్ అండి. సో సండే బాబుని తీసుకొని అలా బయటకు వెళ్తే వెళ్దాం అనుకున్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్దాము ఏంటి అనేది అయితే చెప్తాను. సో తమ్నైల్లో చూసారు కదా, లండన్కి వెళ్ళామనేసి. సో సారీ అండి, అది జస్ట్ అంటే లండన్ ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. సో లండన్లో సేమ్ ఎలా ఉంటుంది ఎగ్జిబిషన్ కానీ, సో మనకు అంటే రోడ్స్ కానీ పక్కన షాప్స్ కానీ అలా ఎలా ఉంటాయి ఏంటి అనేది మొత్తం అక్కడ సెటప్ అనేది ఉంటుందన్నమాట. అందుకనేసి నేను లండన్ వెళ్ళామని పెట్టానమాట. సో సారీ అండి. ఇక్కడ వచ్చేసి అనంతపూర్లో అండి. ఇది అనంతపూర్లో మనం అంటే ఇంతకుముందు వీడియోలో యూరోపియన్ ఎగ్జిబిషన్ చెప్పానమాట. సో ఇది వచ్చేసి లండన్ ఎగ్జిబిషన్ అనమాట. ఇది టౌన్ బయట ఉందన్నమాట కొద్దిగా. సో అలా వెళ్తున్నాం అన్నమాట. సో మాకు కూడా తెలియదు ఎక్కడుంది ప్లేస్ అని, పర్ఫెక్ట్లీ తెలియదు అనమాట. సెర్చ్ చేసి మరి వెళ్ళాము. సో వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇక్కడైతే వచ్చేసాము, చూసారు కదా, ఇది వచ్చేసి లండన్ ఎగ్జిబిషన్ అనమాట. సో అక్కడ మనకు చూస్తేనే కనపడుతుంది కదా లండన్ అనగానే ఇంకా మనకు ఆ బిల్డింగ్స్ కానీ, so London bridge main important London bridge కదా అండి. సో బ్రిడ్జ్ మోడల్ మొత్తం అలా లండన్ సెటప్ అనేది అయితే ఇక్కడ వేసారనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఇంకా అంటే ఇక్కడ వెహికల్స్ ఏమి ఇక్కడ పార్కింగ్ లేదనమాట. సో అటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇక బాబుని మేడం ఇక్కడే పెట్టేసి వెళ్ళండి సార్, కొద్దిగా దూరం కదా నడుచుకురావడానికి ఇబ్బంది అవుతుందంటే ఇంకా నేను బాబు ఇక్కడ దిగేసి అలా చూసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా మా హస్బెండ్ పార్క్ చేసేసి వస్తామనేసి వెళ్ళాడనమాట. ఇంకా అలా అంటే మేము 5:10 అలా వెళ్ళామన్నమాట. ఇంకా అప్పుడు జస్ట్ స్టార్టింగ్, అది తొందరగానే వెళ్ళాము. ఇక బాబు అయితే చూస్తున్నాడు, ఏంటి అని అడిగారనమాట. డాడీ ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని అడిగితే ఇంక చెప్తూ అలా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో చూద్దాము లోపల ఎలా ఉంటుందా ఏంటా అనేసి బయటకైతే లండన్ బ్రిడ్జ్ అలా మీకు జస్ట్ చూపించాను అనమాట. సో చూసాయండి, సేమ్ అలానే ఉంది కదా మనకు లండన్ బ్రిడ్జ్ మొత్తం లండన్లో ఎలా బిల్డింగ్స్ కానీ సో ఏదైనా అలా కనపడుతుంది కదా. ఇక మా ఆయన అయితే ఇంకా అంటే అవుట్ సైడ్ ఉందన్నమాట అది. మా బాబు వెళ్తున్నాడు కదా, సో వాళ్ళ అవతల సైడ్ వెహికల్స్ అయితే స్టాప్ చేయాలన్నమాట. ఇంకా బాబు ఉండలేక వెళ్ళిపోయారనమాట. బాబు డాడీని తీసుకొస్తానని చెప్పేసి ఇంకా అలా వాళ్ళు వచ్చేస్తున్నారు. నేను వీడియో అయితే చిన్నగా షూట్ చేసుకుంటున్నాను. చాలామంది ఆల్రెడీ వచ్చారనమాట, సెల్ఫీస్ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ మనకు మామూలు ఎక్కడికి వెళ్ళినా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా టికెట్ తీసుకోవాలి కదా, అలా టికెట్ తీసుకున్నామంటే బాబుని తీసుకుని నేను వెళ్తున్నాను. ఆయన టికెట్ అడిగారు, మా హస్బెండ్ ఇస్తారని చెప్పేసి నేను వెళ్తున్నాను అనమాట. బాబు ఈ స్కూల్కి తీసుకెళ్తున్నావు అని అడుగుతున్నాడు అనమాట. సో వాడికి అక్కడ ఆ డౌట్ ఎందుకు వచ్చిందో తెలియదు కానీ స్కూల్కి అయితే నేను రాను అని మారం చేస్తున్నాడు అనమాట. స్కూల్ కాదురా ఆడుకుందామని చెప్పి ఎగ్జిబిషన్ అని చెప్పి తీసుకెళ్ళాను. చూస్తారు కదా లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్.
ఇక లోన్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకటి ఎంట్రన్స్ అనమాట. ఇంకా ఫొటోసు అలా తీసుకుంటూ ఉన్నాం అనమాట. బాబు అయితే అస్సలు ఆగట్లేదు అనమాట. ఏదైనా అంటే తనకు వెళ్తూ ఉండాలన్నమాట. ఒకే చోట ఎక్కువసేపు ఉండడం కానీ అలా నచ్చదు. ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే బ్యాక్ సైడ్ నుంచి వీడియో తీసుకుని వస్తున్నారనమాట. సో చూసారు కదా, సో లండన్లో ఎలా ఉన్నాయో ఏంటి, ఆ బ్రిడ్జ్ ఎలా ఉంది అనేది మనం జస్ట్ ఇక్కడ చూడొచ్చు. ఇక ఫొటోస్ తీస్తున్నారనమాట మా ఆయన. ఇంకా అలా ఫొటోస్ తీయించుకుంటున్నాము. బాబు అయితే వెళ్దాం వెళ్దాం అని చెప్పి మారం చేస్తున్నాడు. ఇక ఆగట్లేదన్నమాట. ఇంకా వెళ్ళిపోయాము. సో ఎంట్రన్స్ అనమాట లోపల, ఇది బ్రిడ్జ్ తర్వాత ఇది లోపల అనమాట. సో ఇంతకుముందు యూరోపియన్ ఎగ్జిబిషన్లో నేను చెప్పాను అనమాట, పైన అంబ్రెల్లాస్ కానీ, సో అక్కడ కూడా చాలా బాగుంది. సేమ్ అదే మాదిరిగానే స్ట్రీట్, మనకు స్ట్రీట్ అంటే రోడ్స్ పక్కన కానీ షాపులు కానీ సో ఎలా ఉన్నాయో సేమ్ అలాగే అనమాట. ఇక నేను అలా వీడియో తీసిన హాయ్ చెప్పంటే మా ఆయన హాయ్ చెప్పారు. బాబు అయితే ఫుల్ ఆడుకుంటున్నాడు అనమాట. లైటింగ్స్ ఉన్నాయి కదా, సో వాటితో అలా ఆడుకుంటున్నాడు. చాలామంది వచ్చారు ఆల్రెడీ. సో వీడియోస్ ఫొటోస్ అలా తీసుకుంటూనే ఉన్నారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ ఇంకా లోపల అనమాట. మనకు అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్ కానీ సో అలా అన్నీ మొత్తం మనకు సెటప్ చేస్తారనమాట. సో చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇంకా కొద్దిగా వర్షం పడేలాగా కూడా ఉందన్నమాట, బట్ పడలేదు. ఇక ఇంకా అదంతా షూటింగ్ ప్లేస్ ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి షాపింగ్ అనమాట. సో అలా నేను వెళ్తున్నాను. గాజులు భలే అనిపించాయి, అడిగాను అనమాట. 100 అని చెప్పారు. సో ఒక సెట్ బ్యాంగిల్ తీసుకున్నాను అనమాట అక్కడ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకంతా షాపింగే ఉందన్నమాట. సో నేను అలా బ్యాంగిల్స్ తీసుకుంటుంటే మా ఆయన కొద్దిగా అలా షూట్ చేశారు.
ఇంకా చాలా బాగున్నాయి కీచైన్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. బట్ మనం ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ అనేది ఉంటుంది కదా, బట్ అన్నీ ఒకే ప్లేస్లో ఒకే అంటే ఒకేలాగా ఉంటాయి. మనం ఎక్కడికి వెళ్ళినా వస్తువులు అయితే అన్నీ ఒకేలాగా ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ షాపింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లల కోసం ఆడుకోవడానికి మా బాబు అయితే ఫుల్ ఎగ్జైట్ అవుతున్నాడు అనమాట. ఇంకా ఫ్లైట్ ఆడుతా అది ఇది అని చెప్పేసి కారు అన్నీ అడిగాడు అనమాట. ఇంకా బాబు కోసమే కదా వచ్చింది అన్నట్టు ఇంకా బాబుని హ్యాపీగా ఉంచాలనే ఉద్దేశంతో ఇంకా అన్నీ తను అడిగిందన్నీ కాదనలేక ఆడిచ్చామన్నమాట. ఇంకా అలా చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట బాబుని తీసుకుని. ఇంకా బాబు లాగేస్తున్నాడు అనమాట, అది ఆడుతా ఆడుతా అని చెప్పేసి. బట్ అక్కడ ఇంకా ఎవరు లేరు, స్టార్టింగ్ కదా, ఎవరు లేరు అనేసి మరీ వస్తామని చెప్పి అటు సైడ్ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ కూడా అంటే బొమ్మలు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని ఏడ్చారనమాట. అంటే ఫస్టే మనం ఏదైనా పిల్లలకు కొనిస్తే వాళ్ళు నెక్స్ట్ ఇంకా ఆడుకునేటప్పుడు ఇంకా వాటిని పట్టుకోవడం ఆడుకోవడం అలా ఇబ్బంది అవుతుంది అనేసి ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకుందామని చెప్పి తనకి నచ్చ చెప్పాను అనమాట. తను ఏమాత్రం వినలేదు. బట్ అలాగే తర్వాత తీసుకుందాము, అక్కడ ఆడేసి వచ్చేద్దాం ఫస్ట్ అని చెప్పి నచ్చ చెప్పేసి ఇంకెలాగో అలా తీసుకుని అయితే వచ్చేస్తున్నాను అనమాట. సో పిల్లలు బయటకు వచ్చాక చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తుంటారు అనమాట. ఎవరి విషయంలో ఏమో కానీ మా బాబు విషయంలో అయితే చాలా చాలా కష్టం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా బాబుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే బండి అయితే ఎక్కించామన్నమాట. తను అడిగినవన్నీ ఇంకా ఆడాడనమాట. ఆల్మోస్ట్ బాబు కోసమే కదా మనం ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్తే ఆ పిల్లల కోసమే కదా అలాగా అన్నట్టు తన హ్యాపీ కోసం అలా కొద్దిసేపు ఆడించామన్నమాట. సో వీటికి కూడా ఒక్క టికెట్ వచ్చేసి 50 రూపీస్ 70 అలా ఉంటుందన్నమాట.
ఇంకా నెక్స్ట్ ఇంకా బాబు అన్నీ ఆడేసాడు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్లైట్ ఆడుతా అని చెప్పి అడిగాడు అనమాట. ఇంకా ఫుల్ ఆల్రెడీ అది స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొద్దిగా వెయిట్ చేయమన్నారనమాట. సో ఇంకా బాబునైతే అలా వెయిట్ చేయించాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఏదో తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా బాబుకి వెయిట్ చేసుకుంటూ అలా కొద్దిగా వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడ అది అయిపోయింది. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఇంకా మార్నింగ్ ఇంకా అంటే 6, 6:30 ఆ టైం అయిపోయిందిలేండి. ఇంకా బాబు ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట, రావట్లేదు. ఇంకా మా ఆయన అయితే మిర్చి తీసుకొచ్చారు. సో అలాగా చిన్నగా తింటూ ఉన్నాము. ఇక్కడ ఇది వచ్చేసి అస్సలు అయితే చాలా చాలా భయంకరంగా ఉందన్నమాట. అనవసరంగా ఎక్కామా బాబోయ్ అనిపించింది అనమాట. కొలంబస్ ఏదో అంటారు కదా, సో అదనమాట. ఇంకా చాలా ఫస్ట్లో అయితే స్టార్టింగ్ బాగానే ఉంది, కానీ అది స్టార్ట్ అయ్యాక మాత్రం చాలా చాలా ఇబ్బంది అయితే అయిందనమాట. అస్సలు ఆపేయండి బాబు అని అరిచామన్నమాట గట్టిగా, బట్ <laughs> కాలేదు. సో అదైతే ఎక్కాక మాత్రం చాలా అంటే చాలా భయం వేసింది, అస్సలు గట్టిగా అరిచాను అనమాట. సో అందుకే ఇమోజీ అయితే నేను కనపడకుండా పెట్టాను అనమాట. అంతగా అరిచాను, ఏడ్చాను అనమాట. అది చాలా డేంజర్ అనమాట. మా ఆయన తిట్టారు, సో ఇలాంటి చిన్నపిల్లల్ని తీసుకుని మనం ఎక్కకూడదు, బట్ తప్పు చేసామని. ఇంకెప్పుడు లైఫ్లో అస్సలు ఎక్కకూడదు అని అయితే నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎగ్జిబిషన్ అంటే ఇంక అలానే ఉంటాయి అనుకో, బట్ చిన్నపిల్లలు ఆడేవి ఆడించుకుని మనం రావాలంతే, కానీ మనం అలాంటి మాత్రం అసలు ట్రై చేయకూడదు అని చెప్పి ఇంకా ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. లాస్ట్ రిటర్న్ వచ్చేటప్పుడు అలా తీసుకున్నాను అనమాట. సో చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా లాస్ట్లో అలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. చూసారు కదా, మన అనంతపురంలోనే లండన్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా లండన్ బ్రిడ్జ్ ఇక్కడే ఉందన్నమాట. సో లండన్ ఎగ్జిబిషన్ వచ్చి ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. సో అలా ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామన్నమాట. మేము ఇంటికి వెళ్ళేపాటికైతే 9 అయిందిలేండి, అక్కడే 9 అయిపోయింది. ఇంకా వెళ్ళిపోదాం అనేసి బయటకైతే వచ్చేసామన్నమాట. ఫైనల్లీ ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేపాటికి 9:45 అయింది. ఇంకా రైస్ చేయాలన్నమాట. ఇంకా అలాగా చూపిస్తున్నాను. ఇంకా రైస్ చేసేసి బాబుకి తినిపెట్టేసి పడుకునేపాటికి 11 అవుతుంది ఖచ్చితంగా. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో సారీ అండి, తమ్నైల్లో లండన్ అని చెప్పాను, సో సారీ.